Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది north west corner G+1 houses. ఈ 2 హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి వెస్ట్ అవుతుంది, 30 feet road. And north వచ్చేటప్పటికి ఇది 40 ఫీట్ రోడ్. ఇది నార్త్ వెస్ట్ కార్నరు. మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందర చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఈ పక్కిల్లు only north house, G+1, 2 bedrooms houses. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇల్లు, వండర్ఫుల్ లొకేషన్లో ఉన్న ఇల్లు. ఇది Dammaiguda municipality permissions, G+1 permissions తోటి ఉన్న ఇల్లు. మీకు ఇది డివైస్ తోటి పూర్తి డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. పార్కింగ్ యొక్క డైమెన్షను, తర్వాత బెడ్రూమ్ యొక్క సైజ్, హాల్ యొక్క సైజ్ అన్నీ వస్తాయండి. పార్కింగ్ సింపుల్గా కార్ వచ్చేస్తుంది. North facing. Parking యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను, తర్వాత మీకు రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 17 వచ్చింది ఎగ్జాక్ట్లీ. ఇక్కడ వచ్చేటప్పటికి 15.815. సో పార్కింగ్లో మొత్తం గ్రానైటే వచ్చిందండి, కంప్లీట్ గ్రానైటే ఇచ్చారు. గేట్ పిల్లర్కి కూడా మీకు గ్రానైటే ఇచ్చారు చూడండి, మొత్తం గ్రానైటే పార్కింగ్లో. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది యూపీవీసీ షీట్స్ తోటి కొత్తగా వస్తుంది ఫాల్ సీలింగ్. ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల bore, at the same time water sump ఈశాన్యమూల. So పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. అండ్ ఫ్రంట్ ఏరియాలో నార్త్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్లో ఒక వాష్ ఏరియా వస్తుంది. So front area wash area. So ఫ్రంట్లో టైల్స్ ఇచ్చారు చూడండి లోపల. ఈ టైల్స్ చాలా బాగుంటాయి, లుకింగ్ వైజ్ కొత్తగా వస్తున్నాయి. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teakwood, original teakwood door ఇది మెయిన్ డోర్. మెయిన్ హాల్ లోపల మార్బుల్ ఇచ్చారు. ఇక్కడ ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి జిప్సమ్ బోర్డ్ ఫాల్ సీలింగ్, బయట వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి, బయట లోపల వచ్చేటప్పుడు gypsum board fall ceiling. Main hall యొక్క డైమెన్షన్ చూపిస్తున్నాను, 16.815. At the same time 12.190. So north main door కాబట్టి ఈస్ట్ కూడా ఇక్కడ ఒక డోర్ ఇచ్చారు. UPVC window, sliding window, UPVC window మొత్తానికి చుట్టూత గ్రనైట్ బార్డర్ వచ్చింది చూడండి. And this is the TV area, 50 inches TV area. కింద టెనెంట్స్ పర్పస్ ఇచ్చేయచ్చండి, పైన ఓనర్స్ పర్పస్ ఇంకా పెద్దదిగా వస్తుంది. మినిమం 12,000 రెంట్ వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి డైనింగ్ హాల్ అవుతుందండి. సో డైనింగ్లో చక్కగా యూపీవీసీ విండో వెంటిలేషన్ పర్పస్ ఇచ్చారు. అట్ the same time ఇది చూడండి, సో వాష్ బేషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. కబోర్డ్స్, డైనింగ్ హాల్లో కూడా కబోర్డ్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మీకు common washroom, Indian style of washroom వచ్చింది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుందండి. So this is the children's bedroom. Children's bedroom చాలా పెద్ద స్పేషియస్గా వచ్చింది. 6x6 cots చాలా కన్వీనియంట్గా వేసేసుకోవచ్చు. 13.3, 10.985 చాలా పెద్దదైన చిల్డ్రన్స్ బెడ్రూమ్. కార్నర్ కాబట్టి వెంటిలేషన్ బ్రహ్మాండంగా వస్తుంది. ఇక్కడ చూడండి షెల్ఫ్స్ అండ్ డోర్ అటక చూడండి, చాలా పెద్దదైన అటక వచ్చింది. ఇక్కడి నుంచి మాస్టర్ బెడ్రూమ్లోకి తీసుకెళ్తున్నాను నేను మిమ్మల్ని. మాస్టర్ బెడ్రూమ్లో 6x9 cot వేసుకోవచ్చు అంటాను నేను. ఒకసారి సైజెస్ చూస్తే మీకు అర్థమైపోతుంది 6x9 cot వస్తుందా రాదా అనేది. సైజెస్ చూద్దామా. 14.390, 11.115 దీంట్లో వస్తుంది కదండి. 6x9 cot, UPVC window, AC points కామన్గా వచ్చేస్తాయండి. ఫాల్ సీలింగ్ డిజైన్స్ చూడండి బ్రహ్మాండంగా వచ్చినాయి. అండ్ బీరువా స్పేస్ మళ్ళీ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి మళ్ళీ షెల్ఫ్స్ సపరేట్గా వచ్చేసాయి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. సో ఇక్కడి నుంచి హాల్, మళ్ళీ హాల్లోకి ఎంటర్ అయ్యాను. హాల్లోంచి మళ్ళీ ఇటువైపు డివైడేషన్, రైట్ సైడ్లో బెడ్రూమ్స్ వచ్చినాయి, ఇటువైపు డివైడేషన్ ఇచ్చారు. ఈ డివైడేషన్లో ఇక్కడ మీకు పూజా రూమ్ వచ్చింది. And this is the kitchen. Kitchen కూడా చాలా పెద్దదైన కిచెన్. ఈ కిచెన్కి ఈ ఏరియాలో చాలా స్పేస్ వదిలేశారు, అంటే మనకు ఫ్రిడ్జ్ పాయింట్ లాంటిది పెట్టేసుకోవచ్చు. కిచెన్ యొక్క స్పేసెస్ చూస్తే 10.375, నేను ఇక్కడి నుంచే తీస్తున్నాను, 7.330. కానీ ఇంకా వెనక్కి చాలా దూరం వచ్చింది. ఇక్కడ చూడండి మీకు అర్థమవుతుంది. ఇక్కడి నుంచి తీసుకుంటే 12.270 వస్తుంది మనకి. ఓకే, అండ్ ఇక్కడ నార్త్ డోర్ వచ్చింది. సో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చారు. చాలా షెల్ఫ్స్ ఉండాలండి కిచెన్లో, అందుకని చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. టైల్స్ వండర్ఫుల్గా వచ్చాయి కిచెన్లో. పవర్ పాయింట్స్ ఇచ్చేసారు కిచెన్లో. సో స్టీల్ వాష్ బేసిన్ వచ్చింది. వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి power point. So UPVC window. At the same time ఈ ఏరియాలో నార్త్ ఏరియా, ఈస్ట్ ఏరియాలో చూస్తే ఈస్ట్ ఏరియాలో చాలా పెద్దదైన వాష్ ఏరియా. మీకు ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్లో ఒక వాష్ ఏరియా వస్తుందని చెప్పాను కదా. సో 2 ఏరియాస్ వాష్ ఏరియాస్ వచ్చాయి. వాటర్ సంపు, బోరు ఇండివిజువల్గా వచ్చింది, ఇందాక చూపించారు కదా స్టార్టింగ్లో మీకు water sump. So water sump, bore 5000 litres of the minimum water sump వస్తుంది. అండ్ పైకి వెళ్ళడానికి స్టెప్స్, నేను ఫస్ట్ ఫ్లోర్ తీసుకుంటున్నాను ఇప్పుడు. పైన మళ్ళీ ఫాల్ సీలింగ్, యూపీవీసీ షీట్స్ తోటి వచ్చిన ఫాల్ సీలింగ్, కింద మార్బుల్ వేస్తారు. పైనకి వెళ్ళడానికి స్టెప్స్ పైన ఇక్కడ చూడండి. సో అదేంటంటే పైనుంచి వర్షం పడకుండా స్టెప్స్లో చూడండి. మళ్ళీ టైల్స్ ఇచ్చారు ఫ్రంట్లో. ఇది ఓనర్స్ హౌస్ అండి, complete teakwood, original teakwood door. ఇది ఓనర్స్ హౌస్. చాలా విశాలమైన hall, 27.590, at the same time 12.150. So మళ్ళీ యూపీవీసీ విండో ఇక్కడ కూడా. అండ్ ఈస్ట్ డోరు, రెండు యూపీవీసీ విండోస్ వచ్చినాయండి. చాలా వెంటిలేషన్ చూడండి, రెండు యూపీవీసీ విండోస్ మధ్యలో ఈస్ట్ డోర్ ఇచ్చారు. So this is the TV area. చాలా పెద్దదైన హాల్, మెయిన్ హాల్. సో ఈ మెయిన్ హాల్ నుంచి ఇటువైపు చూస్తే మళ్ళీ చాలా పెద్దదైన dining area, wonderful dining space ఇచ్చారండి. డైనింగ్ స్పేస్ మనం ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం ఎంత వచ్చిందో. 7.845, 13.410, 167 Square yards అండి. That is most important. 150 కూడా కాదు, 167. అందుకని చాలా పెద్దదిగా వచ్చింది. And wash area, wash basin పెట్టుకోవడానికి మనకి ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ డైనింగ్లో చాలా షెల్ఫ్స్ ఇచ్చారు. సో కామన్ వాష్రూమ్ మళ్ళీ ఇక్కడ వాష్రూమ్లో ఇండియన్ స్టైల్, సారీ వెస్ట్రన్ స్టైలే వచ్చింది. So children's bedroom 6 by 9 cot వేసుకునేంత children's bedroom 6 by 9 cot వస్తుందో లేదో చూద్దాం ఒక్కసారి. 13.340, 10.940, 6 by 9 ఖచ్చితంగా వచ్చేస్తుంది. సో మళ్ళీ యూపీవీసీ విండో, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, చుట్టుపక్కల ఇల్లులన్నీ ఉన్నాయండి. మాస్టర్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఏసీ పాయింట్స్, హాల్లో కూడా ఏసీ పాయింట్స్ వస్తాయండి. సో మళ్ళీ నార్మల్గా మీకు మాస్టర్ బెడ్రూమ్ 6 by 9 కామన్గా వేసేసుకోవచ్చు. 14.440 At the same time 10.11 కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ 11 వచ్చింది. మళ్ళీ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, బీరువా స్పేస్, యూపీవీసీ విండో. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. ఇది western style of washroom. Tiles వండర్ఫుల్గా వచ్చాయి. వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్, బెడ్రూమ్స్లో AC point, fall ceiling designs, inverter wiring ఇదంతా కామన్గా వచ్చేస్తుందండి. మళ్ళీ మెయిన్ హాల్లోకి వచ్చాను. మెయిన్ హాల్ నుంచి నేను చూపిస్తున్నాను. సో ఆగ్నేయమూల exactly back side of the area నార్త్కి. So ఇక్కడ పూజా రూమ్ వచ్చింది. పూజా రూమ్ నుంచి ఇటువైపు మీకు మంచి సఫిషియెంట్ చాలా పెద్దదైన కిచెన్, చాలా పెద్దదైన కిచెన్ అండి. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, చాలా పెద్దదైన కిచెన్. ఎందుకు అంటే కిచెన్ యొక్క స్పేసెస్ చూస్తే మీకు అర్థమవుతాయి. సో ఇక్కడి నుంచి పెట్టి చూపిస్తున్నాను కిచెన్ యొక్క స్పేసెస్. 14.575 ఒక బెడ్రూమ్ వచ్చినంత వచ్చిందండి. 11.980 చాలా పెద్దదైన కిచెన్ వచ్చింది. చాలా పెద్దదైన డైనింగ్, కిచెన్, బెడ్రూమ్స్ సూపర్గా వచ్చిందండి ఇల్లు. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ అండ్ వాటర్ ప్యూరిఫైయర్కి exhauster point, power points, UPVC window. ఆగ్నేయంలో చూడండి కిచెన్లో ఈ ఇక్కడ వచ్చినప్పుడు 4 బర్నర్ స్టవ్ వేసుకునేంత పెద్దదైన రాయి, గ్రానైట్ స్టోన్. సో చాలా పెద్దదైన కిచెన్. ఇక్కడి నుంచి బయటికి తీసుకెళ్తే ఈ ఏరియాలో వాష్ ఏరియా, చుట్టూ the people occupants అండి. మంచి ప్రైమ్ కాలనీలో ఉన్న ఇల్లు, Dammaiguda Municipality పర్మిషన్స్ తోటి Dammaiguda Municipality లో ఉంది ఇల్లు. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఇదే 167 Square yards, పక్కన ఓన్లీ నార్త్ ఫేసింగ్. ఇది నార్త్ వెస్ట్ కార్నర్. ఇది 1.50, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. వచ్చి కూర్చొని మాట్లాడుకోవచ్చు. Thank you అండి, thank you very much.